Hi friends, welcome back to our channel. Friends, today ఈ వీడియోలో తమలపాకు అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది తాంబూలం కదా. తమలపాకు యొక్క ప్రయోజనాలు ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అవి ఏంటంటే, మొదటగా తమలపాకును మిరియాలతో కలిపి తీసుకుంటే ఒంట్లోని కొలెస్ట్రాల్ కొవ్వు మొత్తం కరిగిపోతుంది. 2 నెలల్లో మనం సన్నగా అయిపోతాము. నెక్స్ట్ వచ్చేసి చర్మ వ్యాధులు తగ్గుతాయి, దగ్గు జలుబు కూడా తగ్గుతుంది. అంటే చిన్నపిల్లలకి తమలపాకులు తీసుకొని వాటిపైన కొంచెం విక్స్ రాసి స్టవ్ పైన కొంచెం మెల్ట్ చేసి వేడి చేసి పిల్లలకి తలపైన పెట్టినట్లయితే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి కొవ్వును కూడా దూరం చేస్తుంది. మధుమేహ పేషెంట్లకు తమలపాకు పొడి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. అదేవిధంగా తమలపాకు తీసుకోవడం వల్ల పురుషుల్లో టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది ఉత్పత్తి పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి vitamin A, C, B1, B2 and calcium, iron, iodine, phosphorus, potassium, thiamine, niacin, riboflavin, carotene వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా కడుపు ఉబ్బరం, జీర్ణ సమస్యలను కూడా ఈ తమలపాకు అనేది చాలా బాగా తగ్గిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డిప్రెషన్, మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్లను, అదేవిధంగా యూరిక్ యాసిడ్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఛాతీ నొప్పి, ఆస్తమా, శ్వాస సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. తమలపాకులో anti antioxidant, anti inflammatory, anti fibroid, anti cancer, anti ulcer లక్షణాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నోటి దుర్వాసన, ఇన్ఫెక్షన్, నోటి పుండ్లు, నోటిలో ఉండే బ్యాక్టీరియాలను కూడా తగ్గిస్తుంది. తమలపాకుని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల మొటిమలను కూడా చాలా బాగా తగ్గిస్తుంది. మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ తమలపాకుల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీరు కూడా తెలుసుకున్నారు కదా. ప్రతి ఒక్కరి ఇంట్లో తమలపాకు చెట్టు మ్యాక్సిమం ఉంటుంది. మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thanks for watching.